అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి వీడియోను ఒక లైక్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసి ఇలాంటి మరెన్నో పథకాలకు సంబంధించిన వీడియోల కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, మళ్ళీ పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ALL all అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వం మహిళలకు అంటే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అతి పెద్ద హామీ, మరి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ 18,000 రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది. మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ 18,000 రూపాయల పథకానికి సంబంధించిన దరఖాస్తులు, అంటే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పథకానికి ఏ ప్రూఫ్స్ కావాలి, ఈ పథకానికి ఏ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే విధి విధానాలను రూపొందించి మనకు ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించేటువంటి కార్యక్రమం మొదలవుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే మహిళలకు అనేక పథకాలు విడుదలయ్యాయి. అందులో ముఖ్యంగా చూసుకుంటే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించేటువంటి సౌకర్యాన్ని ప్రభుత్వం అయితే కల్పించింది మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా. అలాగే రెండోదిగా చూసుకుంటే ఏ మహిళ కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు, ఏ మహిళకు కూడా కుటుంబ అంటే పిల్లల చదువు అనేది భారం కాకూడదు అని చెప్పే ఉద్దేశంతో మహిళలందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి వారి పిల్లలు చదువుకుంటూ ఉంటే చాలు వారికి 13,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఇచ్చి మేలు చేయడం జరిగింది. ఇక దీంతో పాటుగా మహిళలు కట్టెల పొయ్యిలతో ఇబ్బంది పడకూడదు, గ్యాస్ కలిగి ఉండి కూడా గ్యాస్ కొనలేక మనకు కట్టెల పొయ్యితో ఇబ్బంది పడకూడదు అని చెప్పే ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చి ఇప్పటికే నాలుగు సిలిండర్లు అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి నాలుగో సిలిండర్ పంపిణీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో చేశాను నేను. సబ్సిడీ డబ్బులు మీరు కనుక ఇలా బుక్ చేసుకుంటే సబ్సిడీ డబ్బులు పడుతుందని ఆ వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. డబ్బులు మీకు సబ్సిడీ డబ్బులు పడాలంటే ఏం చేయాలనేది చెప్పాను. మరి ఈ విధంగా ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసి మహిళలకు మేలు చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా మహిళలందరికీ కూడా మరొక పెద్ద పథకం ఇది. చాలా పెద్ద పథకం ఇది. ఎందుకంటే ప్రతి నెల కూడా 1500 వస్తే 1500, తర్వాత సంవత్సరానికి ఒక 18,000 అవుతుంది ఇది, 18,000. మరి ఈ డబ్బులు మనకు రావాలంటే మనం చాలా జాగ్రత్తగా ఈ వీడియోను చూడాలి, ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. రేపు కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఖచ్చితంగా ఇప్పటికే ప్రభుత్వం 2 సంవత్సరాల దగ్గరకు వచ్చింది. ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల దగ్గరకు రావస్తుంది కాబట్టి ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన ముఖ్యంగా ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం వర్తిస్తుందని ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు ఈ పథకానికి, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఖచ్చితంగా కనీస వయసు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి తప్పనిసరిగా. ఈ 18 నుంచి 59 సంవత్సరాలు ఉంటేనే మీరు ఈ పథకానికి అర్హులు. మరి ఈ యొక్క 18 నుంచి 59 సంవత్సరాలు ఉండి ఎవరైతే మనకు ration card, Aadhaar card, bank account, phone number ఇవి ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇవి ఉంటేనే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ యొక్క ration card, Aadhaar card, bank అకౌంట్లకు సంబంధించి కూడా మీరు ఒక 3 పనులను తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఈ 3 పనులు కనుక చేసుకుని మీరు అప్డేటెడ్గా ఉంటే ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరించిన తర్వాత అర్హుల జాబితాలోకి మీ పేరు అందరికంటే ముందుగానే వస్తుంది. ముఖ్యంగా రేషన్ కార్డు ఇటీవల చాలామందికి మన కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను అయితే ఇచ్చింది. అది కూడా QR కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రేషన్ కార్డు తీసుకున్నటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ అనేది ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి, అక్కడ ఈకేవైసీ ఉందా లేదా తెలుసుకుని ఈకేవైసీని కంప్లీట్ చేయండి. రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ అని చెప్పి అడగండి, ఈకేవైసీ చేస్తారు. లేదు రేషన్ దుకాణానికి వెళ్ళి ఈపాస్ మిషన్లో వేలిముద్ర వేసి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు రేషన్ కార్డుకు సంబంధించి. ఇక రెండవది ఆధార్ కార్డు. ఆధార్ కార్డుకు సంబంధించి కూడా అప్డేట్ అనేది చేసుకోండి ఆధార్ కార్డుని. అలాగే ఆధార్ కార్డుకు ఇప్పటి వరకు కూడా ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకుండా ఉంటే ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి ఆధార్ కార్డుకు. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ ఇది. మరి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి అంటే ఆధార్ కార్డుకు సంబంధించి బయోమెట్రిక్ అప్డేషన్ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డుకు ఇంకా మొబైల్ నెంబర్ అనేది లింక్ లేకుండా ఉంటే మొబైల్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. ఈ రెండు కూడా పూర్తి చేయండి ఆధార్ కార్డుకు సంబంధించి. ఇక మూడవది బ్యాంక్ అకౌంటు. మరి మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అన్నా ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అంటే ఇప్పుడు అన్నీ కూడా డీబీటీ పేమెంట్లు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మన ఆధార్ కార్డు ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, direct benefit transfer Aadhaar based పేమెంట్లు అనమాట.
మరి ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ అనేది లింక్ అయి ఉండాలి. దానితో పాటు ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. ఇవి లింక్ అయి ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు, గుర్తుపెట్టుకోండి. మరి ఒకవేళ లింక్ అయ్యిందా లేదా అంటే ఇదివరకే విడుదల చేసిన పథకాల డబ్బులు కనుక మీకు పడి ఉంటే అకౌంట్లోకి ఆల్రెడీ లింక్ ఉన్నట్టు, చాలామందికి లింక్ ఉంటుంది, ఆటోమేటిక్గా లింక్ అవుతాయి. గతంలో కూడా చాలామంది చేసుకున్నారు. ఒకవేళ ఎవరికైనా లేకుండా ఉంటే బ్యాంకుకి వెళ్ళి లింక్ చేసుకోండి. లేదు అది కూడా వద్దనుకుంటే అకౌంటే ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది కూడా ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక చాలా ఉపయోగంగా ఉంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేసుకోండి. ఇవి మూడు కూడా తప్పనిసరి మీరు అప్లై చేసుకోవడానికి. మరి అనర్హతలు కనుక చూసుకుంటే ప్రభుత్వం 6 దశల వెరిఫికేషన్ అంటారు దీనిని. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ కనుక మీకుంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్నా మిమ్మల్ని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. మరి అవేంటివనేది చూద్దాం. ఇక్కడ నేను అంటే గత పథకాలు విడుదల చేసినప్పుడు కూడా ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ వల్ల చాలామందికి ఆ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది జమ కాలేదు. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఈ 6 రకాల ప్రాబ్లమ్స్లో ఎవరైతే మీ కుటుంబంలో మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఇన్కమ్ ట్యాక్స్ కనుక కడుతూ ఉంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్నా మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావు. అలాగే మీకు ఇంటికి ఉపయోగిస్తున్నటువంటి కరెంట్ అనేది 300 యూనిట్ల కంటే, 300 రూపాయలు కాదు, 300 యూనిట్ల కంటే ఎక్కువగా కనుక వస్తే మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్న డబ్బులు రావు. ఇక మూడో చూసుకుంటే మీరు 4 చక్రాల వాహనం అంటే కారు కనుక ఉంటే కనుక సొంతంగా ట్రాక్టరు, ఆటో ఇట్లాంటివి ఏవైనా ఉంటే పర్వాలేదు, కానీ కారు కనుక ఉందనుకోండి మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్న డబ్బులు రావు. ఇక నాలుగో చూసుకుంటే మీకు భూమి అనేది మెట్ట 10 ఎకరాలు, మాగాని 3 ఎకరాలు ఉండాలి. రెండు 13 ఎకరాల కంటే కనుక మించితే మీరు ఈ పథకానికి అనర్హులు. ఇక ఐదో చూసుకుంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. మీరు ప్రభుత్వ ఉద్యోగం కనుక చేస్తూ ఉంటే ఈ పథకానికి మీరు అప్లై చేసుకున్నా కూడా మీకు డబ్బులు రావు. ఇక ఆరోది చూసుకుంటే మీరు ఎవరైతే మెట్ట మాగాని చెప్పేశాను కదా, అది అయిపోయింది. ఎవరైతే మనకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీ ఏరియాలు ఉంటాయి కదా, ఈ మున్సిపాలిటీలలో మీకు 1000 చదరపడుగుల స్థలం కనుక ఉంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్న డబ్బులు రావు. ఇవి ప్రాథమిక అర్హతలు అన్నమాట, అనర్హతలు అన్నమాట. ఈ అనర్హతలు కనుక ఉంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకుని ఇవే కారణాలను చూపిస్తూ అనర్హుల లిస్టులో మీ పేరు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన అర్హతలు మరియు అనర్హతలను నిర్దేశించింది. మరి ఈ పథకానికి సంబంధించి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి ఈ పథకానికి దరఖాస్తుల స్వీకరణ చేస్తారు. దరఖాస్తులు తీసుకున్న తర్వాత మీరు అర్హులా కాదా నిర్ధారించి ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఈ విధంగా ఎన్నో అప్డేట్స్ను మీకోసం ఖచ్చితమైన సమాచారంతో తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి.